వెల్కమ్ టు కేవీ న్యూస్ తెలుగు పెందుర్తిలో ఓలా షోరూమ్ సర్వీస్ సెంటర్ ప్రారంభం దేశవ్యాప్తంగా నాలుగు వేల స్టోర్లతో ఈవీ విప్లవం వేగవంతం సర్వీస్ సెంటర్లతో కలిపి మూడు వేల రెండు వందల పైగా కొత్త స్టోర్లు మెట్రోలు టైర్ వన్ రెండు నగరాలు దాటి చిన్న పట్టణాలు తాలూకాలకు విస్తరణ ఎస్ వన్ పోర్ట్ఫోలియోపై ఇరవై ఐదు వేల వరకు తగ్గింపు భారత్లో అతిపెద్ద ప్యూర్ ప్లే ఈవీ కంపెనీ ఓలా ఎలక్ట్రిక్ చిన్న పట్టణాలు తాలూకాలకు విస్తరిస్తుంది అందులో భాగంగా బుధవారం పెందుర్తి జంక్షన్ లో ఓలా షోరూమ్ సర్వీస్ సెంటర్ ను మాజీ కార్పొరేటర్ శరగడం చినా ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలక్ట్రిక్ వెహికల్స్ తో పర్యావరణానికి హాని ఉండదన్నారు ఇప్పుడు అందరూ ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకుంటున్నారని చెప్పారు అతి తక్కువ ధరకు ఎన్నో ఫీచర్లతో లభిస్తున్నాయని తెలిపారు డిజిటల్ కీ ఉండడం వల్ల దొంగతనాలకు ఆస్కారం ఉండదన్నారు భవిష్యత్తు ఎలక్ట్రిక్ వాహనాలదేనన్నారు ఈ సందర్భంగా ఓలా కోస్టల్ సిటీ లీడ్ వాన లోకేశ్వరరావు మాట్లాడుతూ ఓలా నెట్వర్క్ దేశ వ్యాప్తంగా నాలుగు వేల స్టోర్లకు విస్తరించినట్లు తెలిపారు ఈవీ రంగంలో ప్రపంచంలో అత్యంత ముఖ్యమైన విస్తరణలలో ఇది ఒకటన్నారు ఈ సందర్భంగా ఓలా ఏరియా సర్వీస్ మేనేజర్ డిఎస్ఎన్ మూర్తి మాట్లాడుతూ ప్రతి నగరం పట్టణం తాలూకాకు మా నెట్వర్క్ ను విస్తరిస్తున్నందున ఈ రోజు భారతదేశపు ఈవీ ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుందన్నారు సర్వీస్ సెంటర్లతో కలిసి కొత్తగా తెరిచిన స్టోర్లతో ఈవీ కొనుగోలు యాజమాన్య అనుభవాన్ని పూర్తిగా పునర్నిర్వచించామని చెప్పారు ఇది ఓలా ఎలక్ట్రిక్ ను దేశంలో ఆటోమోటివ్ ఎక్స్పీరియన్స్ సెంటర్ల అతిపెద్ద కంపెనీ యాజమాన్యంలోని నెట్వర్క్ గా చేస్తుంది సో ప్రెజెంట్ యాక్చువల్గా మనకి ఓలా టోటల్గా ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఆల్ ఓవర్ ఇండియా సెంట్రలైజ్డ్గా మనకి టోటల్ ఫోర్ థౌజండ్ స్టోర్స్ అనేది గ్రాండ్గా ఓపెన్ చేస్తున్నాం సో ఇది మోస్ట్ సక్సెస్ఫుల్ థింగ్ అనమాట ఓలాలో అండ్ ఎటువంటి అంటే ఇన్ విన్న ఈవెన్ ఏ కాంపిటేటివ్ స్టోర్ కానీ ఎటువంటివి కూడా ఏది కూడా ఏంటంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ నువ్వు ఏవీ లేవు సమ్ స్టోర్స్ ఉన్నాయి సెంట్రలైజ్డ్ కార్పొరేట్ స్టోర్స్ ఏవి కూడా లేవు బట్ వాళ్ళ ఫస్ట్ టైం ఇండియాలో ఫోర్ థౌజండ్ స్టోర్స్ అనేది ఓపెన్ చేసింది అండ్ ఇది కూడా ఏంటంటే కస్టమర్స్ ఏ ప్రతి మండలంలో కానీ ప్రతి తాలూకులో కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు రేపు పొద్దున్న సర్వీస్ పరంగా గట్టా ఎక్కడ ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ప్రతి మండలం కూడా స్టోర్ ఓపెన్ చేశారు అండ్ మనకు వాళ్ళలో మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆరు ప్రొడక్ట్స్ ఉన్నాయి అంటే ఒక మధ్యతర తరగతి నుంచి కూడా మనకి టాప్ రేంజ్ వరకు లైక్ ఎస్ వన్ ప్రో అనేది టాప్ రేంజ్ వరకు కూడా అన్ని రకాల అంటే అన్ని ప్రైజ్ వ్యత్యాసాల్లో కూడా మనకి అవైలబుల్గా ఉంది అనమాట సో దీన్ని కస్టమర్లు అందరూ కూడా కొద్దిగా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం టూ వీలర్స్ షోరూమ్ ఓపెన్ చేయనందుకు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది పెందుర్తి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబీకులు అందరూ కూడా ఈ ఓలా బైకులు వాడుకొని ప్రతి నెల కూడా ఇంచుమించుగా ఒక నాలుగైదు ఐదు వేలు రూపాయలు ఈ పెట్రోల్లో ఆదా చేసుకొని ఈ డబ్బుతో ప్రతి నెల మనకి ఇన్స్టాల్మెంట్ మీద వెహికల్ తీసుకొని డబ్బులు దానికి ఎడ్జిస్ట్ అయ్యే విధంగా ఇది ప్లాన్ చేసినటువంటి కంపెనీ ముఖ్యంగా ఇది డెబ్భై ఐదు నుంచి స్టార్ట్ అయ్యే వెహికల్ ప్రతి సామాన్యులు కూడా బండి విధంగా విధంగా టూ వీలర్ చూస్తుంటే చిన్న చిన్న వెహికల్ చూసినా చూడం లక్ష నుంచి లక్ష యాభై వేలు రెండు లక్షలు విలువ చేసేటటువంటి వెహికల్ ఉన్నాయి ఇవాళ ఎలక్ట్రిక్ ఛార్జింగ్ ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ కూడా సామాన్యులు అందుబాటుతో పాటు నూట తొంభై ఐదు కిలోమీటర్లు కూడా ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే వచ్చే విధంగా కూడా వీళ్ళు రూపకల్పన చేసింది కంపెనీ తయారు చేసింది అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ వెహికల్స్ చక్కగా వినియోగించుకోవడానికి అలాగే కూడా యూత్ కూడా నూట త నూట ఇరవై కిలోమీటర్లు స్పీడ్ కూడా వెళ్తుంది యాక్చువల్లీగా ఛార్జింగ్ వెహికల్స్ అంటే ఎలక్ట్రిక్ ఛార్జింగ్ వెహికల్స్ అయితే అరవై డెబ్భై కిలోమీటర్లు దాటి కూడా స్పీడ్ వెళ్తుంది కానీ ఈ వెహికల్లో ఉన్నటువంటి ఏంటి నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్లను నూట తొంభై ఐదు కిలోమీటర్ల వరకు రేంజ్ కూడా ఉండే విధంగా లోపకల్పన చేశారు కనుక మార్కెట్లో చక్కగా ఇది సక్సెస్ అవ్వాలని ఈ ప్రాంతంలో అందరికీ కూడా ఇది సరసమైనటువంటి ధరలకు అందుబాటులో ఉండడం వల్ల ఇది షోరూమ్ క్లిక్ అవుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ క్లో షోరూమ్ ఓపెన్ చేసినటువంటి ఈ యాజమాన్యానికి కూడా చక్కగా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ చక్కగా సేల్స్ ఉండే ఇంకా అంచెలంచెలుగా ఈ పెద్దెందు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కూడా షోరూమ్ లేదంతా యూత్ అంతా ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టోర్స్ వేల స్టోర్స్ని ఈ ఓలా మా ఓలా మేనేజ్మెంట్ ఓపెన్ చేయడం ఈరోజు దాంతోపాటు వాళ్ళ సర్వీస్ స్టోర్స్తో పాటు సర్వీస్ కూడా దాంతోపాటు ఇవ్వడం కూడా జరుగుతుంది నెక్స్ట్ ఏంటంటే సర్వీస్ అనేది కస్టమర్స్కి అందుబాటులో ఉండేటి కోసం ఇది ఛాలెంజ్ రెవల్యూషన్ తీసుకొచ్చింది ఇంతవరకు ఇన్ని సెంటర్స్ ఎక్కడ ఏ వే అదర్ కాంపిటీషన్స్ ఎక్కడ లేవు వాళ్ళ ఒకటే ఫస్ట్ ఛాలెంజ్ తీసుకుంది ఇది కూడా కస్టమర్స్కి అందుబాటులో దగ్గరగా ఉండాలి కస్టమర్స్కి రీచ్ అవ్వాలి అనే కామన్ మ్యాన్కి ఎంత దగ్గరగా రీచ్ అవుతే అంత సస్టైనబిలిటీ అవుతుంది అనేది కంపెనీ కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్ పరంగానే ఈరోజు ప్రతి సర్వీస్ స్టోర్స్లో సర్వీస్ సెంటర్ అనేది కామన్గా అటాచ్ అయి ఉంటుంది అంటే కస్టమర్ కొనుక్కున్న కస్టమరు ఎక్కడికి వెళ్ళనో సర్వీస్ సెంటర్ లేదు సర్వీస్ సెంటర్ వాళ్ళ ముందు ఉంటుంది అది కాన్సెప్ట్ ఈరోజు కాన్సెప్ట్ సో ఆ కార్యక్రమంలోని ఈరోజు ఫస్ట్ విడతగా మేము ఓపెన్ చేయడం జరిగింది సో మేము సక్సెస్ అనేది కస్టమర్ ఎప్పుడైతే సర్వీస్ సెంటర్ తీసుకొని వచ్చేటప్పటికి అతని